మాది కారంచేడు, బాపట్ల జిల్లా. అయితే ఒంగోలులో ప్రార్థనలు జరుగుతున్నాయని నాకు తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది. అయితే మా పాపకి ఒక పాప ఉంది ఆల్రెడీ, కానీ అనుకోకుండా మళ్ళీ కన్సీవ్ అయింది. అట్లా ఆరు నెలలు అయ్యింది. ఆరు నెలలు అయిన తర్వాత ఆ పాపకి బ్రెయిన్లో కిడ్నీలో ప్రాబ్లం ఉందని చెప్పారు. అయ్యో ఇదేంటి ఇలా వచ్చింది అని అని చెప్పి మేమందరం బాధపడ్డాము. మా అమ్మాయి మా అల్లుడు వీళ్ళందరూ వద్దు తీసేసేద్దాము అని అని చెప్పి అన్నారు. నేనైతే దేవుడిని నమ్మాను కాబట్టి, నేను నమ్మిన దేవుడు నిజమైన దేవుడు కాబట్టి నేను ఒకటే అనుకున్నా, ఇంకా ఎక్కువ మందికి చెప్పడం మొదలుపెట్టారనమాట. మా మనవరాలకి ఇలా ప్రాబ్లం ఉంది, మా మనవరాలకి ఇలా ప్రాబ్లం ఉందని చెప్పడం మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను అనమాట. ఏడు నెలలు వెళ్తాను, పాప బాగా క్షేమంగా పుట్టాలి, పుడితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి అనుకున్నా. ప్రతి నెల ఏసయ్యా ఈ నెల స్కానింగ్కి వెళ్ళేసరికి కొంచెం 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 తగ్గించాయని నేను ప్రార్థన చేసుకుంటున్నాను. వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల ఒక్కొక్క పాయింట్ తగ్గుకుంటా వచ్చింది. అలా అలా నార్మల్కి వచ్చింది అనమాట. ఇదిగో ఈ పాపే చూడండి, ఇప్పటికి పది నెలలు ఈ పాపకి ఏమి హెల్త్ ప్రాబ్లమ్స్ రాలేదు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. దేవునికి వేలాది కోటి వందనాలు. ఇసాకయ్య గారికి నా వందనాలు.